Hello guys, welcome back to my YouTube channel. This is Neelima. ఈరోజు మన వ్లాగ్లో కద్దు కా ఖీర్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్ అంత సగ్గు బియ్యాన్ని తీసుకొని మంచిగా వాష్ చేసి సగ్గు బియ్యం మునిగేంత వరకు వాటర్ పోసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు మంచిగా నానబెట్టాలి. ఈ ఎండాకాలంలో సగ్గుబియ్యం తీసుకోవడం వల్ల వడదెబ్బ తగలకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం నానేంత వరకు మనం ఒక మీడియం సైజ్ అంత సోరకాయని తీసుకొని మంచిగా పీల్ చేసి ముక్కలు ముక్కలు కట్ చేసి మంచిగా తురుముకోవాలి. లోపల ఇట్లా గుజ్జులాగా ఉంటుంది, అన్ని సీడ్స్ సీడ్స్, అది మాత్రం తీసేసేయాలి. జస్ట్ బయట బయటనే తురుముకోవాలి. ఇప్పుడు సగ్గుబియ్యం నానిన తర్వాతకి ఆ సగ్గుబియ్యాన్ని వేరే బాండిలో పోసి ఒక్క గ్లాస్ సగ్గుబియ్యానికి ఎయిట్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసి మంచిగా ఉడకనివ్వాలి. కలుపుతూ ఉండాలి, లేకుంటే అడగంటి మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కొంచెం ఉడికే వరకు కలుపుకోవాలి. అది ఉడికేంత వరకు పక్కన వేరే బాండి పెట్టి నెయ్యి పోసి ఆ నెయ్యి వేడెక్కిన తర్వాత మనం తురిమి పెట్టుకున్న సొరకాయని వేసి పచ్చివాసన పోయే వరకు మంచి వేయించాలి దోరగా. ఇందులో వాటర్ వస్తే ఆ వా వాటర్ అంతా ఇనికిపోయేదాకా వేపుతూనే ఉండాలి. లేకుంటే ఆ వాటరు ఉంటే ఏమవుతుంది అంటే ఖీర్ అనేది అంత టేస్టీ అనిపించదు. సో ఆ వాటర్ అంతా ఇనికిపోయేదాకా మంచిగా వేయించాలి. మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం నానేసుకున్నామో ఆ కప్పుతోనే నాలుగు గ్లాసులంత చక్కెర వేసి ఈ చక్కెర అంతా కరిగిపోయే వరకు మంచి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఈ చక్కెరలో ఈ సొరకాయని ఉడకపెట్టాలి. ఈ సొరకాయని చక్కెరలో ఉడకబెట్టడం వల్ల ఆ సొరకాయకి స్వీట్నెస్ అనేది యాడ్ అవుతూ ఉంటుంది. సో మంచిగా కలుపుతూ ఉండాలి. ఈ చక్కెర మొత్తం కరిగి అది ఉడుకుతున్నప్పుడు పచ్చి కోవా వేసి ఒక హాఫ్ కేజీ అంత పచ్చి కోవా వేసి అది కరిగిపోయేంతవరకు మంచిగా వేయించాలి. ఇక్కడ సిమ్లో పెట్టి కలపాలి, లేదంటే మాడిపోతుంది కోవా. ఇప్పుడు పక్కన ఉడుకుతున్న సాబుదానాని ఈ సోరకాయ చక్కెర కోవా కలిపిన మిశ్రమంలో ఈ సాబుదానా అంతా వేసి మంచిగా ఉడకనివ్వాలి. అదంతా కలిసిపోయేటట్టు ఉడికినాక అప్పుడు ఇందులో మనం కండెన్స్డ్ మిల్క్ వేయాలి. నేనైతే ఇక్కడ అమూల్ కండెన్స్డ్ మిల్క్ అయితే వాడుతున్నాను. ఆ కండెన్స్డ్ మిల్క్ మొత్తం వేసేస్తే మనకి ఇంకొంచెం స్వీట్నెస్ అనేది యాడ్ అవుతుంది, ఇంకా థిక్నెస్ కూడా యాడ్ అవుతుంది అన్నమాట. ఇప్పుడు పక్కన వేరే బాండిలో మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేయించాలి. నేనైతే ఇక్కడ కాజు బాదం తీసుకున్నా, మీకు మీకు నచ్చినవి డ్రై ఫ్రూట్స్ని వేయించి మన పక్కన ఉడుకుతున్న ఖీర్లో ఈ డ్రై ఫ్రూట్స్ని వేసేసి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక లీటర్ అంతా ఫుల్ క్రీమ్ మిల్క్ని మంచి కాగబెట్టి చల్లార్చిన పాలని ఈ పాయసంలో పోసేసేయాలి. పోసి మంచి కలిపిన తర్వాతకి లాస్ట్కి ఒక స్పూన్ అంత ఇలాచీ పౌడర్ వేసేసినామంటే ఎంతో యమ్మీ అయిన కద్దు కా ఖీర్ రెడీ. ఇప్పుడు దీన్ని ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టి సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ అయిన కద్దు ఖీర్ రెడీ. మరి మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Until then, bye.